నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం చింతలగూడానికి చెందిన ఓ యువతి ఆకతాయిల వేధింపులు తాళలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. అదే గ్రామానికి చెందిన అర్రూరి శివ, కొమ్మనబోయిన మధు అనే ఇద్దరు తమను ప్రేమించాలని, లేకుంటే ఫోటోలను సామాజిక మాధ్యమంలో పెడతామని వేధించసాగారు. దీంతో కళ్యాణి ఆకతాయిల వేధింపులు తాళలేక ఈ నెల ఆరున ఇంట్లో ఎవరూ లేని సమయంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. గమనించిన కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ యువతి మరణించింది. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. మృతురాలి తల్లి రజిత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖరరాజు వెల్లడించారు.
ఈ నెల ఆరో తారీఖున ఈ మాడుగులపల్లి మండలం కుక్కడం గ్రామంలో ఒక అన్మ్యారీడ్ ఉమెన్ ఆమెని సూసైడ్ అటెంప్ట్ చేశారు. ఆమె అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఉన్నప్పుడు ఆమె డైయింగ్ డిక్లరేషన్ రికార్డ్ చేయడం జరిగింది మ్యాజిస్ట్రేట్ గారు. ఆ డైయింగ్ డిక్లరేషన్లో ఆమె అదే విలేజ్కి చెందిన ఒక శివ, మధు వీళ్ళిద్దరు కూడా ఆమెని పెళ్లి చేసుకోమని వేధిస్తున్నారు, దానివల్లే నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా అనేటటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. నిన్న మార్నింగ్ ఆమె చనిపోయింది. దానికి సంబంధించిన నిందితులు ఒకళ్ళు దాంట్లో మధుకర్ అనే అతను ఈమె డైయింగ్ డిక్లరేషన్లో ఆమె అతని పేరు చెప్పిందని తెలిసిన తర్వాత అతను ఒక సూసైడ్ అటెంప్ట్ చేసిన జరిగింది. బట్ అతను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు ఇప్పుడు. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.